ఆంధ్రప్రదేశ్లోని చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ప్రముఖ రామాలయాలలో ఒకటి విజయనగర శిల్పకళలకు జీవన్మనం ఇచ్చినటువంటి శిల్ప సంపద, ఒకే రాతిపై చెక్కబడినటువంటి శ్రీరామ సీతా లక్ష్మణుల విగ్రహం అన్నీ కలగలిపినటువంటి ఒకే ఒక దేవస్థానం శ్రీ వంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం. ఇది kadapa జిల్లాలోని వంటిమిట్ట అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. kadapa నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో రాజంపేటకు సమీపంగా ఉన్న ఈ దేవస్థానం ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన స్థలంగా భక్తుల విశ్వాసానికి నిలయంగా నిలిచింది. ఈ ఆలయం పదహైదవ శతాబ్దంలో నిర్మించబడింది. విజయనగర రాజులు దీన్ని నిర్మించారని చరిత్ర చెబుతోంది. జక్కన్న మరియు తిరుమలయ్య అనే భక్తులు ఆలయ నిర్మాణానికి ముఖ్య పాత్ర పోషించారు అని కూడా చరిత్ర చెబుతోంది. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన దేవతలు శ్రీరాముడు, సీతమ్మవారు మరియు లక్ష్మణస్వామి ఒకే రాతిపై చెక్కబడి ఒకే స్థలంలో ప్రతిష్ఠించబడ్డారు. ఇది భారతదేశంలో బహుశా అరుదైన శిల్పకళలలో ఒకటిగా అద్భుతంగా గుర్తించబడింది అని చెప్పడంలో సందేహమే లేదు. ఈ ఆలయాన్ని మహాకవి శ్రీనాథుడు దక్షిణ అయోధ్యగా ప్రశంసించారు. శిలా శిల్పాలు, గోపురాలు, దీర్ఘ మండపాలు అన్ని విజయనగర శైలి ప్రత్యేకతలుగా ఇక్కడ చెప్పబడుతోంది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. రెండు వేల పదహైదు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారిక రామస్వామి కళ్యాణోత్సవాలను ఇక్కడ నిర్వహిస్తోంది.
ఇంతటి చారిత్రక శిల్పకళా వైభవంతో కూడినటువంటి వంటిమిట్ట శ్రీరామాలయం రామభక్తుల హృదయాలలో శాశ్వత స్థానం పొందింది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఒక్కసారి అయినా తప్పక సందర్శించవలసినటువంటి దైవక్షేత్రం శ్రీ వంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం. వంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవస్థానం చారిత్రక శిల్పకళా పరంగా అపూర్వమైనది. భక్తికెంతో ప్రాముఖ్యత కలిగినటువంటి తీర్థక్షేత్రం. కవి శ్రీనాథుడు ఈ ప్రాంతాన్ని దక్షిణ అయోధ్యగా అభివర్ణించాడు. రామదాసు అంటే కంచర్ల గోపన్న కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్లు కొన్ని చరిత్రలో పొందుపరచబడింది. ఆలయంలో ఉన్న మహామండపం ముప్పై రెండు స్తంభాలతో నిండి ఉంటుంది. ప్రధాన ద్వారం గొప్ప శిల్ప సౌందర్యాలతో మనకి దర్శనమిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.